కంటికి కనిపించే మనుషులలో కొంతమంది మనుషులు ఈ ప్రపంచానికి సంబంధించిన వాళ్ళే కాదు, వేరే లోకం నుంచి కూడా వచ్చి ఉండొచ్చు. మన కళ్ళ ముందు తిరుగుతున్న వాళ్ళందరూ ఈ కాలంతోనే ఉన్నవాళ్ళు కాదు. ఇలాంటి కాన్సెప్ట్లతో మనకి యూట్యూబ్లో చాలా వీడియోలు కనిపిస్తాయి. అలానే వచ్చినటువంటి ఒక సినిమా కొత్తలోక. ఏం తెలుగు కోసం అని కొత్త లోకం అని కూడా మార్చొచ్చు, కానీ వాళ్ళు మార్చట్లా. ఎందుకంటే తెలుగు వాళ్ళు అంటే ఈ మధ్య వీళ్ళకి బాగా ఇదెక్కువైనట్టుంది సినిమా నిర్మాతలకి. ఈ కొత్త లోకం మన రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పినప్పుడు, ఇప్పుడైనా పూర్తిగా చెప్పను సినిమా గురించి. ఒక వండర్ ఉమెన్, ఇప్పుడు సూపర్ మ్యాన్లు సూపర్ ఉమెన్లు చూసి ఉంటారు, హాలీవుడ్ సినిమాల్లో కూడా వచ్చేసారు. అక్కడి నుంచి దిగుమతి చేసుకున్న కథలానే ఉంటుంది. కాకపోతే మన కొద్దిగా మన నేటివిటీ టచ్ ఇచ్చి ఆ టేకింగ్లోనే కొద్దిగా ఇంగ్లీష్ టేకింగ్ కనబడుతుంది, హాలీవుడ్ టేకింగ్. చిన్న చిన్న డైలాగులతో స్క్రీన్ ప్లే ఉండటం, ఎక్స్ప్రెషన్స్, ఎక్స్ప్రెషన్ తర్వాత సంఘటన జరగడం, అంటే సీరియస్గా చూసిన తర్వాత కొంతసేపటికి ఫైట్, అంటే ఒక స్ట్రోక్ ఇచ్చే ముందు చిన్న పాజ్, ఇట్లా ఇవన్నీ సినిమాలో కనబడతాయి. ఈ మన లిజీ మనకి బాగా తెలిసిన హీరోయిన్ ఒకప్పుడు తెలుగులో. చాలామంది ఆమెకి అప్పట్లో అభిమానులు ఉండేవాళ్ళు. సుమన్ గారి ఆత్మబంధం, 20వ శతాబ్దం ఈ సినిమాల్లో నటించింది ఆమె హీరోయిన్గా. నాగార్జున గారితో ఆమె హస్బెండ్, అంటే తర్వాత విడిపోయారు, ప్రియదర్శన్. ప్రియదర్శన్ని పెళ్లి చేసుకున్న తర్వాత కెరీర్కి ఎండ్ చేసింది. కానీ ఆమె తెలుగులో ఈ మధ్య మళ్ళీ ట్రై చేసింది, అంత పెద్దగా నప్పల. ఎందుకంటే ఆమెలోని ఆ అందం అలా నిలిచి ఉండాల మిగతా హీరోయిన్ లాగా. ఆమె కుమార్తె ఈ సినిమాలో హీరోయిన్. అయితే ఈ సినిమా హీరోయిన్గా ఈమె కాకుండా వేరే వాళ్ళు అయితే అంటే ఏం లేదు, సూపర్ ఉమెన్ కాబట్టి మనకి సూపర్ ఉమెన్ క్యారెక్టర్లో పెర్ఫార్మెన్స్ చేయడానికి పెద్దగా ఏం స్కోప్ ఉండదు. ఆ ఫైట్లు ఉన్నట్టుండి వచ్చి స్క్రీన్ మీద పోస్ట్ చేసే ఆ ఫిస్ట్ బంపులు ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి నటనకి పెద్ద స్కోప్ ఏం అవసరం లేదు. ఈ హీరోయిన్ బాగా చేసిందా అంటే చేసిందనే చెప్పాలి. సూపర్ ఉమెన్ సంబంధించి మన తెలుగులో కూడా వచ్చాయి వెబ్ సిరీస్లు, సినిమాలు ఎక్కువగా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. మనం ఒక 2 సినిమాల గురించి రివ్యూలు కూడా పెట్టాం, పేర్లు మర్చిపోయాను ఎందుకంటే అవి ఫ్లాప్ అయిపోయినాయి కాబట్టి. ఒకే టైంలో 2 వచ్చాయి కూడా, ఒకటి హిందీది వచ్చింది, ఒకటి తెలుగుది వచ్చింది. సరే, ఎలా ఉన్నా కూడా సినిమా మొదలైనటువంటి 20వ నిమిషం కానీ మనకు అర్థం కాదు ఇది ఒక సూపర్ ఉమెన్ క్యారెక్టర్ అని. కొద్దిగా లీడ్ ఇస్తాడు, ఆ తర్వాత లోపలికి తీసుకెళ్తాడు. అంత పెద్ద అప్పీలింగ్గా ఉండే కథ కాదు, కానీ ఎంగేజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి కానిస్టేబుల్ కనకం సినిమా మిమ్మల్ని ఏమి విపరీతంగా భయపెట్టదు, విపరీతమైన ట్విస్టులు ఉండవు, అయినా చివరిదాకా చూడొచ్చు. అలానే ఇది కూడా ఆ కోవకు సంబంధించిన సినిమానే. పూర్తి సినిమా గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాము. పూర్తి సినిమాలో మనకు అనిపించినవి, మనం గమనించినవి, ఇలా తీయాలా అలా తీయాలని చెప్పలేం కానీ, ఎందుకంటే ఆ పని మనది కాదు. కొద్దిగా ఇదేదో కన్నడ వాళ్ళని ఉద్దేశించి తీశారు ఒక రెండు డైలాగులు, మమ్మల్ని హేళన చేసినట్టు, తక్కువ అవమానించినట్లు అని బెంగళూరులో ఏదో హడావిడి చేద్దామని చూశారు దీనికి కాస్త హైప్ వచ్చేందుకు. అయినా అదేం వర్కౌట్ అవ్వట్లా. మలయాళం వరకు మంచి రికార్డు కలెక్షన్స్తో దూసుకుపోతుంది. అంటే ఈ టైపు జోనర్లు లేడీస్ని తీసుకొచ్చి పెట్టడంతో ఏంటంటే దానికి ఒక కొత్తదనం సమకూరినట్లు. బై.